Welcome to CBR news.
CBR TV news ఛానల్లో టిప్పు సుల్తాన్ యూత్ ప్రెసిడెంట్ ఎక్స్క్లూసివ్ ఇంటర్వ్యూ. CBR TV news channel చైర్మన్ బొగ్గుల రాజుతో టిప్పు సుల్తాన్ యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ముఖాముఖి. టిప్పు సుల్తాన్ యూత్ అసోసియేషన్ కుల మతాలకు అతీతంగా పనిచేస్తుందని సిబిఆర్ టీవీ ఛానల్లో వెల్లడించిన ప్రెసిడెంట్ జహంగీర్ బాషా, పేదలకు అండగా ఉండటమే టిప్పు సుల్తాన్ యూత్ ప్రధాన లక్ష్యమని తెలియజేసిన ప్రెసిడెంట్ జహంగీర్ బాషా.
అవును.
దానివల్ల అది ఎందుకు పెట్టినారు? ఆ సంస్థ ఎందుకు పెట్టినారు? దేనికోసం పెట్టినారు?
యాక్చువల్గా టిప్పు సుల్తాన్ యూత్ అనేది మేము 2015లో స్థాపించినాము. ఇది స్థాపించడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మనము సమాజంలో సోషల్ యాక్టివిటీస్ గురించి, తర్వాత వెల్ఫేర్ సొసైటీ గురించి, మరి మన ఇప్పుడు పేద బడుగు బలహీన వర్గాల వాళ్లకు సేవలు అందించడానికి ఈ టిప్పు సుల్తాన్ యూత్ని స్థాపించడం జరిగింది.
అవును. ఇంకోటన్నా, టిప్పు సుల్తాన్ యూత్ ఓన్లీ ముస్లిం, ఆయన ముస్లిమ్స్ వాళ్ళు కదా? ఆ టిప్పు సుల్తాన్ యూత్ అనే ఆయన ముస్లిమ్స్ వర్గానికి చెందినవాడు.
అవును.
ఇది ముస్లిమ్స్ ఒక్కటే పరిమితమా, లేదంటే ఇతర క్యాస్ట్ కూడా?
ఇది టిప్పు సుల్తాన్ యూత్ అనేది మేము స్థాపించడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఇందులో ముస్లిం సోదరులు ఒకటే కాదు, దళితులు కానీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఎస్టీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ ఇందులో అవమానం ఉంటుంది.
అన్ని క్యాస్ట్ వాళ్ళకి. అవును. అవును.
ప్రతి ఒక్కరికి మనం సాయం చేయాలనే ఉద్దేశంతో దీన్ని మనము ప్రకటించడం జరిగింది.
స్థాపించినారు. ఇంకోటి, ఈ టిప్పు సుల్తాన్ యూత్ వల్ల బయట ఏమన్నా కార్యక్రమాలు చేసినట్టు ఏమన్నా?
మేము 2015 నుంచి ఇది కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నాము.
ఇప్పటి వరకు?
మనము సోషల్ యాక్టివిటీస్ కానీ, బ్లడ్ క్యాంప్స్ కానీ, తర్వాత వచ్చేసి ఏమైనా ఎవరికైనా సాయం చేయగలిగేది ఏ విధంగా అయితే ఉంటుందో అలాంటి పనులు మేము చేస్తూనే వస్తున్నాము.
అవును. అవును.
మొన్ననే రీసెంట్గా బ్లడ్ క్యాంపు, తర్వాత మెడికల్ క్యాంప్స్, తర్వాత సోషల్ అవేర్నెస్ లాంటి క్లాసెస్ ఉంటాయి.
అవును.
వాటిలో కూడా మేము పిల్లల్ని స్కూల్ పిల్లల దగ్గర పోయి వాళ్ళకి అవేర్నెస్ చెప్తూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మొన్ననే ఒక ప్రోగ్రామ్ చేసినాము.
అవును.
ఆ ప్రోగ్రామ్ ఏమిటంటే, చిన్న పిల్లలకి స్కూళ్ళల్లో కానీ, చదివే మదరసాల్లో కానీ వాళ్ళు మట్టిలో ఆడుతూ ఉంటారు.
అవును.
సో వాళ్ళకు అలా ఆడడం వల్ల ఆ మట్టి తింటూ ఉంటారు చిన్న పిల్లలు కదా.
అవును.
సో వాళ్ళకు కడుపులో పురుగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దానికి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అది గవర్నమెంట్ నుంచి ప్రొవైడింగ్ ఉంది. ప్రతి చేస్తూ ఆ వల్ల చేస్తూ ఉంటాం అన్నమాట.
అంటే మెడికల్ క్యాంప్ మాదిరిగా చేసినారు అని. చేస్తున్నారు. ఇది మెడికల్ క్యాంప్స్ అంటే టిప్పు సుల్తాన్ యూత్ తరఫున మెడికల్ క్యాంప్స్ అంటే మంత్లీకి ఉంటుందా, లేదంటే ఎట్లానా? ప్రోగ్రామ్స్ ఎట్లా జరుగుతాయి?
యాక్చువల్గా ఇది ఎలా అంటే సోషల్ యాక్టివిటీస్ మనము కంటిన్యూస్గా చేస్తూనే ఉంటాము. అది వారంలో కానీ, నెలలో కానీ, నెలలో ఒక 4 సార్లు కానీ కంటిన్యూస్గా మా పిల్లలు, మన కన్సిస్టెన్స్ అందరూ దీంట్లో యాక్టివ్గా ఉంటారు.
అవును. అవును. అవును.
ఎక్కడ ఎవరికి ఏం అవసరం ఉన్నా మేము మా తరపున మా సాయం వాళ్ళకు ఖచ్చితంగా ఉంటుంది.
అవును. అందిస్తారు. ఇప్పుడు ప్రజెంట్గా టిప్పు సుల్తాన్ యూత్ అనేది ముస్లిమ్స్కే కానట్ట, ముస్లిమ్సే కానట్ట ప్రజెంట్గా ఇతర వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా ఉన్నారా? ఓన్లీ ముస్లిమ్స్ వాళ్ళే?
ఇప్పుడు మన టిప్పు సుల్తాన్ యూత్ లో అనేది మన ముస్లిమ్స్ కాకుండా వేరే వాళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో బీసీ వాళ్ళు ఉన్నారు, ఎస్సీ వాళ్ళు ఉన్నారు. దీంట్లో ప్రతి ఒక్కరిని కలుపుకొని మేము పోతున్నాము. కాబట్టి ఈ అసోసియేషన్లో అందరూ ఉన్నారు.
టిప్పు సుల్తాన్ యూత్ ప్రజెంట్గా మన ఎమ్మిగనూరు తరపున ఎంతమంది ఉంటారు?
ఇప్పుడు ప్రజెంట్ మన టిప్పు సుల్తాన్ యూత్ లో వచ్చేసి ఒక 300 మంది పైగా ఉంటారు. ఇందులో ఎక్కువ శాతం యువకులే ఉన్నారు. ఎందుకంటే యువకుల్లో అవేర్నెస్ రావాలా, వాళ్ళు మెడికల్ క్యాంప్స్ చేయాలా, తర్వాత బ్లడ్ క్యాంప్స్ చేయాలా, ప్లస్ ఎవరు ఆపదల్లో ఉన్నారో వాళ్ళకు ఆదుకోవాలా అనే ఉద్దేశంతో అందరి యువకుల్లో ప్రత్యేకంగా అవేర్నెస్ రావాలనే మేము ఇది చేస్తున్నాం.
అవును. ఇంకోటన్నా ఇది ఇది ఏమన్నా రాజకీయాలకి సపోర్ట్గా ఉంటుందా, లేదంటే మీ ఓన్గా?
ఇది యాక్చువల్గా మనం చేసే విధానం అయితే మనం ఓన్గా చేసుకుంటున్నాము. ప్రజెంట్ ఏమంటే ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా మేము మొదలు పెట్టినాము. కానీ ఇప్పుడు మనము మన సోమనాథ్ గారి దగ్గర ప్రజెంట్ మన సేవలు అందిస్తున్నాము.
సో
ఆయన కూడా ఇందులో పాల్గొంటూ ఉంటారు.
అంటే పార్టీ పరంగా కానట్ట పర్సనల్గా సోమనాథ్ మీకు సపోర్ట్ చేస్తున్నారు.
ఆల్మోస్ట్.
అంటే ఏ పార్టీకి సంబంధం లేనిది ఇది. ఈ సంస్థ అనేది మీరు ఓన్గా పెట్టుకున్నారు.
ఏ పార్టీకి అయితే సంబంధం లేదు, మేము సపరేట్గా స్థాపించినాము.
ఓకే, thank you అన్న, మా సిబిఆర్ ఛానల్కి వచ్చి మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
Okay, thank you. Okay, thank you so much.